AdaviThalliBaata కార్యక్రమంతో మన్యంలో అభివృద్ధి పనులు జోరందుకున్నాయి. ఏప్రిల్ నెలలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan అల్లూరి జిల్లాలో పర్యటించారు. గిరిజనులతో మమేకమై సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డుంబ్రిగుడ మండలంలో వీధి రోడ్లు, భవన నిర్మాణాలకు నిధులు కేటాయించారు. సాగర్ పంచాయతీ మారుమూల గ్రామం పొడ్డగుడకు ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్లతో BT రోడ్డు నిర్మాణం పూర్తయింది. కురిడి గ్రామాన్ని సందర్శించిన pawan kalyanకు గిరిజనులు సమస్యలు వివరించారు. స్పందించిన pawan kalyan సీసీ రోడ్లు, పాఠశాలకు ప్రహరీ నిర్మాణానికి నిధులు కేటాయించారు. ఈ నిధులతో యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. కురిడి గ్రామంలో నాలుగు వందల మీటర్ల మేర సీసీ రోడ్లు నిర్మాణాలకు ఇరవై లక్షలు, పాఠశాల ప్రహరీ నిర్మాణానికి పదిహేను లక్షలు కేటాయించారు. దీనితో ఆ గ్రామస్థులు పండుగ జరుపుకున్నారు. వారి మాటల్లోనే విందాం పదండి.
pawan kalyan గారు వచ్చి మాకు ఈ రోడ్ ఇచ్చారు, అందుకే ఆ సంతోషంలో డ్యాన్స్ చేస్తున్నాము.
pawan kalyan కి జువార్ కొరిట్లు సబ్బులు జువార్. pawan kalyan గారు జై.
కిల్లో సునీత.
ఆ, ఏం చేస్తూ ఉంటారు?
ఫీజు అవుతుంది.
రోడ్ లేనప్పుడు ఎలా ఎల్- ఎలా ఎలా
ఇప్పుడు అంటే కొంచెం ఇబ్బంది అయ్యే వాళ్ళము.
డోలి డోలీ మోసుకెళ్ళే వాళ్ళ
వెళ్ళేవాళ్ళం, మోసుకెళ్ళే రోడ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు అంబులెన్స్ కి ఫోన్ చేస్తే వెంటనే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
మరి ముందైతే ఈ రోడ్డు ఉండలేదు కాబట్టి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు రోడ్ వచ్చింది కాబట్టి కొంచెం సంతోషంగా ఉన్నాం సార్. చాలా thank you.
ఇప్పుడు కూరగాయలు తీసుకెళ్లేటప్పుడు కూడా తలలో మోసుకొని బలిగడ్డ జంక్షన్ వరకు మోసుకెళ్లే వాళ్ళం. సంతకి వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు రోడ్ వచ్చింది కాబట్టి ఊర్లోనే వెహికల్స్ వస్తున్నాయి, ఇందులో ఆటోలో అన్ని ఎక్కించి తీసుకెళ్లిపోతున్నాం సంతకి.
కేవలం మాకు పవన్ pawan kalyan అన్న వల్లే మాకు స్వాతంత్రం వచ్చింది సార్ మా విలేజ్లోని. Thank you sir.
నేను సర్పంచ్, సాగర్ పంచాయతీ సర్పంచ్. గత ప్రభుత్వం అభివృద్ధి మీద దృష్టి పెట్టలేదు. ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మేము దరఖాస్తులు పెట్టగానే పవన్ kalyan గారు పల్లెబాట అనే కార్యక్రమం పెట్టి ఏజెన్సీ ప్రాంతం మొత్తం వెయ్యి ఐదు కోట్లు మాకు BT రోడ్డు ఇవ్వడం జరిగింది. సంక్షేమ పథకాలు చాలా ప్రజలకి అందుతున్నది. ప్రతి గ్రామానికి ఇంటింటి కొళాయి జలజీవన్ మిషన్ ద్వారా కూడా బోరు వేయించి ఇంటింటి కొళాయి కూడా ఇప్పించడం జరిగింది. జన్మన్ పథకం ద్వారా పీటీజీ రైతులకి ఇల్లులు కూడా ఇప్పించడం జరిగింది. మళ్ళీ.